అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక మరి ఈరోజు వీడియో ఏంటి అంటే ఫ్రెండ్స్, మీకు కట్టల కట్టల డబ్బు చేకూరాలి అన్నా, మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ అన్నీ తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం మీకు కలగాలన్నా కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ఈ చిన్న స్విచ్ బోర్డ్ అయితే రాసి నేను చెప్పబోయే విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు కావాల్సినంత డబ్బు అయితే కలుగుతుందండి. మనకి ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా, కుబేరుని అనుగ్రహం కలగాలన్నా కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా చేసి చూడండి. కుబేరు ముద్రని ఇప్పుడు నేను చెప్పే విధంగా రాసుకొని మీ చేతిలో వేసుకొని చూడండి. తప్పకుండా మీకు కుబేరుని అనుగ్రహంతో, అమ్మవారి అనుగ్రహంతో మీకు కట్టలు కట్టలుగా డబ్బు అనేది చేకూరుతుంది. మీకు రావాల్సిన సమయంలో మీకు డబ్బు అనేది సమకూరుతుందండి. ఇప్పుడు వెంటనే నేను కట్టలు కట్టలుగా అన్నాను కదా అని చెప్పి రాసిన వెంటనే ఒక రోజుకి కోట్లు వచ్చేస్తాయని నేనైతే చెప్పనండి. మీకు కావాల్సినంత డబ్బు అంటే కొంతమంది ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక నెలకి 50,000 సంపాదిస్తున్నట్లయితే వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ వచ్చే నెలకంతా ఒక్క రూపాయి కూడా చేతిలో మిగలకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ నెంబర్ని అంటే ఈ సింబల్ని వేసుకుని ఈ స్విచ్ బోర్డ్ కనుక చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు సేవింగ్స్ అనేటివి చేసుకుంటారండి. అంటే అనవసర ఖర్చు అంతా తగ్గించేసి డబ్బుని ఎక్కడ ఖర్చు పెట్టాలి అనేది మీకైతే అర్థమవుతుంది. అనవసరం ఖర్చులు మొత్తం తగ్గించేసి మీరు ఆ డబ్బుని ఆదాయం చేసుకుని మీరు డబ్బుని కూడబెట్టుకుంటూ కోటేశ్వరులు అయితే అవుతారండి. ఇది 100% ట్రూ అండి. అనవసరంగా మీరు డబ్బు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు అనేది మీకే అర్థమయ్యేలా చేస్తుంది. ఇక మరి మనం ఏం చేయాలనంటే మీ ఎడమ చేతి మీద అండి, ఎడమ చేతికి అరిచేయి కిందండి మణికట్టు అంటుంటారు కదా, అక్కడ ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇది కుబేర ముద్ర అండి. ఈ ముద్రని మీ ఎడమ చేతిలో వేసుకోవాలి. అది ఏ కలర్ పెన్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అని. నేనైతే బ్లూ కలర్ పెన్తో వేసి చూపించాను మీకు. మీరు మీకు నచ్చిన కలర్ పెన్తో అయితే ఆ విధంగా మీ చేతి మీద అయితే ఆ సింబల్ని వేసుకొని చూసుకుంటూ ఉండాలండి. అది ఎప్పుడైనా వేసుకోవచ్చు. మీరు వంట చేసుకున్న కొద్దిసేపు అయినా ఆపి మీరు ఆ ముద్రను వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆఫీస్ టైమింగ్స్లో కానీ ఎప్పుడైనా కానీ ప్రతిరోజు మీ చేతికి ఆ ముద్ర అనేది ఉంచుకోండి ఫ్రెండ్స్. దాన్ని మీరు అలానే చూస్తూ ఉండడం వల్ల మీకు ఖచ్చితంగా పాజిటివిటీ అయితే వస్తుందన్నమాట. మీరు ఎప్పుడైతే అంటే ఎక్కువగా ఎగ్జాంపుల్కి నాకు డబ్బులు కావాలి కావాలి అనుకుంటూ ఉన్నట్లయితే మనం ఏదైతే పాజిటివ్గా ఆలోచిస్తామో అది తప్పకుండా జరిగే తీరుతుందండి. ఇక ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇలా ఈ ముద్రను వేసుకుంటూ ధమ్, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి ధమ్, ఈ స్విచ్ బోర్డ్ని 21 సార్లు చెప్పుకుంటూ ఈ ముద్రని చూస్తూ ఈ ధమ్ అనే స్విచ్ బోర్డ్ని కనుక చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు ఖచ్చితంగా అంటే మీరు కోరుకున్న కోరిక అనేది యూనివర్స్కి చేరి మీకు రావాల్సినంత డబ్బు అనేది చేరుతుందండి. ఇది మీరు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు, ఇప్పుడే చెప్పుకోవాలని ఏం లేదు. ఎలాంటి రూల్స్ నియమాలు ఏం లేవండి. పీరియడ్ సమయంలో అయినా చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవచ్చు, మీరు ఏదైనా బయటికి వెళ్ళేప్పుడు జర్నీలో ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. పైకి చెప్పుకుంటే ఇంకా మంచిది. లేదు పక్కన ఎవరన్నా ఉన్నారు మేము చెప్పుకోమని అనుకున్న వాళ్ళు మీ మనసులో అయినా 21 సార్లు ధమ్ అనైనా చెప్పుకోండి ఫ్రెండ్స్. లేదంటే ఇప్పుడు నేను చెప్పే విధంగా చెప్పుకోండి. నాకు 20,000 రూపాయలు కావాలి ధమ్, నాకు 20,000 రూపాయలు కావాలి ధమ్ అని చెప్పి ఈ ముద్రని మీరు చూసుకుంటూ ఈ విధంగా అయితే చెప్పుకొని చూడండి. తప్పకుండా మీకు కావాల్సినంత డబ్బు అయితే సమకూరుతుంది. మీకు ఇంకా మీరు ఎక్కువ డబ్బులు అయితే సంపాదిస్తారండి. నమ్మకంతో ఒకసారి ఈ విధంగా అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు కుబేరుని అనుగ్రహంతో మన అమ్మవారి అనుగ్రహం కూడా దొరికి మీకు Lakshmi kataksham అనేది కలుగుతుంది. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.